ఆడపిల్లని ఆడపిల్ల అని ఎందుకంటారో తెలుసా ఆడపిల్ల కాబట్టి ఉమ్మదే సార్ మరి అలాంటి ఆడపిల్ల ఈడనే చేస్తుంది సార్ మిషన్ మూడొందలు చూపిస్తుంటే ఏం మాట్లాడుతున్నారు మరి అదే మిషన్ నా తానె ఎందుకు పని ఆ వాయ్ నిన్ను మాత్రం మాత్రం బెర్రే చెప్తారా సారు మిషన్ రైడ్ అయితే నన్ను వదులు రాంగ్ అయితే వదిలేయాల రైటా రాంగ్ నేనే రైట్ రా మిషన్ రాంగ్ ఎంటట ఎండటో చెప్పు ఎంటో మిషన్ రాంగ్ అంటే గో సార్ అర్జెంట్ గా వెళ్ళాలి ఇంటర్ మామూలుగా మాట్లాడుతున్నాం యాక్చువల్గా నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్ని తాను బోత్ క్యారెక్ట్ వస్తే ఎలా చేయాలని ప్రాక్టీస్ చేశా బాగా చేశాను సార్ నాని హంతకోయిందమ్మా నేను కుద్దుపెడినా అయితే ఫిక్స్ అమ్మా ఎక్కడ ప్లాన్ చేశారు ఉషా వీడి జీవితంలోకి నీలాంటి అమ్మాయి రావచ్చేమో గానీ అద్భుతం రాదే ఒకవేళ వచ్చుంటే ఆ అమ్మాయి తప్పు ఉండాలి తప్పక తాగిందేమో నాన్న ఏమైనా సరే అమ్మాయి నా కోడలు ఇన్నాళ్ళు గాల్లో మేళలే కడుతున్నారు అనుకున్నారు ఇప్పుడు ఏకంగా గృహప్రవేశాలు కూడా చేసేస్తున్నారు సభాష్ వాస్తవికత అనేది ఒకటి ఉంటుంది తెలుసా తెలుగులో రియాలిటీ కదమ్మా తెలుసు నాన్న ఏం చేద్దామన్నా ఇప్పుడు ఆ అమ్మాయి ఐటీ ప్రాబ్లం తీర్చేసి చేసి లైన్ పెట్టేస్తా

వయసుతో రాకుండా రూల్స్ తో చంపేస్తున్నాడు అన్ని పర్ఫెక్ట్ గానే అడుగుతున్నాడు అనుకో ఇదంతా కాదు కానీ నా క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి మీకు ఎంత టైం కావాలో చెప్పండి దాన్ని బట్టి డిసైడ్ చేస్తా సార్ మార్చారా బాగుంది నైస్ ఆ చెవులకి ఇంటి పెద్ద పెద్దగా ఉన్నాయి అది సరే ఎంత టైం కావాలి ఎనిమమ్ టెన్ డేస్ కావాలి మినిమం త్రీ మంత్స్ కావాలని నాడం అడుగుతున్నారు సార్ పర్ఫెక్ట్ కకూర్తిపడి ఎక్కడ టెన్ డేస్ అడుగుతారో అనుకున్నా అడిగుంటే ఏమేమి లేదు సార్ ఎఫిషియన్స్ కాదు వెదవులు అని రిక్వెస్ట్ క్యాన్సిల్ చేసేవాడు

పెరిగిన చిన్నారి ఇలా ఏమైంది తప్పులైనా భరించు కానీ పాపల్ని తట్టుకోలేం మేడం తప్పేంటి వాడిని భోజనానికి పిలవడం ఏంటి వాడికి భోజనం పెట్టడం మహంతి నా వర్ధంతండి నిన్న రాత్రి టైం వరకు వాడు ఎవడో కూడా తెలియదు ఇప్పుడేమో వాడు మన ఇంట్లో పెద్ద సెలబ్రిటీ మీరు దండం పెడతారు

థాంక్యూ థాంక్యూ అన్సాపల్ల బాలయ్య ఇది సరే కానీ మన రౌడీ దేవరకొండ రష్మిక సంగతి ఏంటి విడి ఎట్ వెళ్తే మన నేషనల్ క్రష్ అట్ ఫాలో అయిపోతా ఉంటది కానీ ఫొటోస్ మాత్రం సోలో కాని పిన్ని అసలు ఏమం అనుకుంటాడో తగ్గేదేలే అది కాదు అబ్బాయి ఆ విజయ నిర్మల గారు అబ్బాయి నరేష్ గారు ఈ వయసులో లవ్ ఏంటి నోటి ఇదంతా తర్వాత సంగతి మనవుడి సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ లో నువ్వు చేస్తున్నావా రెండు రోజులు ఎలా ఉంటుంది సినిమా బంగారం ఒకటి చెప్పను చెప్పాను విందా లేదా బాగా భోజనం పెట్టి బేటా కూడా ఇస్తున్నారు డూ ఫెస్టివల్ ఏంటి మోహంతి ఇది నువ్వు రికార్డింగ్ డాన్స్ కి పేమెంట్ నీ సినిమా వాళ్ళు ఇప్పుడు డబ్బులు లేకుండా ఏమి చేయలేదు కదా నీ జీవితంలో ఇంత బేటా ఎప్పుడు చూసుండవు కదా అందరూ హ్యాపీయా అబ్బో చాలా అచ్చాలు అయితే అదే నా పేమెంట్ ఏ మాట కా మాట నీలో చాలా పెద్ద జోకర్ ఆ ఆ మళ్ళీ గుర్తు చేసాం బాగుంటి రేపు పొద్దున అదే విషయం వేయాలి గుడ్ నైట్ మీ బాయ్ అభి సార్ ఈ మాస్కుల్లో ఎవరెక్కడుంటే ఏంటి సార్ అవన్నీ నీకు చెప్పాలరా ఓకే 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 సార్ రేపు అండి రారా సాల్ గాని నవ్వున్నాం ఒకరా బర్త్డే అభి ఫ్రేమ్ అవుట్ ఇప్పుడేం చేశాను సార్ నీకోసం ఎవరో వచ్చారా

ఎక్స్పెక్ట్ చేసా అంత చీప్ గా ఉంటారు కనీసం ఒక లక్ష రెండు లక్షలు పడేస్తారు కదా అందుకే నేను కూడా తీసుకోలేదు మీరు తాగినప్పుడే బాగుంటారండి ఏమండి మీరు చీర కట్టుకుంటేనే బాగుంటారు కట్టుకుంటే మీకు ఎలా చెప్పాలి నాకు ప్రతిక్షణం మిమ్మల్ని ఫిజికల్ గా కనవాలనిపిస్తుంది కానీ కలిస్తేనేమో టెన్షన్ టెన్షిట్ చెమట్లు అంతెందుకు మీకు రిజన్ చెప్పనా ఎట్లా అండి మీకు దండం పెడతా ఆపే ఆపే వీల్ కట్టు అవును ఆ సారీ ఏదో లో చెప్తే అయిపోయింది కదా ఇంత దూరం ఎందుకు వచ్చారు మీ కూడా నాతో గా కాలవాలనిపించిందా ఏయ్ కాతాలో ఆపే ముందు నిజం చెప్పు ఆ పిల్ల నాకు పడ్డం యాక్సిడెంట్ అయ్యి మా నాన్న హాస్పిటల్ పడ్డం రెండు ఒకేసారి సర్జరీ టిష్యూస్ క్లియర్ అయి నరాన్ని నలిగి ఎముక విరిగి కాలు బాగా డ్యామేజ్ అయిందమ్మా ఆడు కొంచెం తేడా తేడాగడలేండి మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే డాక్టర్ ఈ పారాసిటమాల్ వేసుకుంటే సరిపోతాయండి ఆయన కొంచెం తేడా మీరు చెప్పండి మీరు ఓకే కదమ్మా

たま。